చూసేందుకు అది చిన్న దుకాణమే, కానీ అక్కడ దొరికే ఫుడ్ మాత్రం వెరీ స్పెషల్. తిన్నాక ఎవరైనా సరే అబ్బా ఏం రుచి అని అనాల్సిందే. కడప జిల్లా ప్రొద్దుటూరు గాంధీ రోడ్డులోని బీజీఆర్ సర్కిల్ వద్ద ఓ చిన్న షాపు ఉంది. ఈ షాపులో సుబ్బారావు అనే వ్యాపారి borugula mixer విక్రయిస్తున్నాడు. అయినా ఇలాంటివి రోడ్డు పక్కన చాలానే ఉంటాయని అనుకుంటే పొరపాటే. ప్రొద్దుటూరులో ఉన్న ఈ borugula mixer దుకాణానికి ఉన్న క్రేజే వేరు. కస్టమర్స్ ఈయన చేసే రుచి కోసం క్యూలు కడుతుంటారు. సుబ్బారావు కూడా టోకెన్లు పెట్టి మరీ విక్రయిస్తున్నాడు. ఈయన పేరు సుబ్బారావు. దాదాపు ఇరవై రెండేళ్ల నుంచి ప్రొద్దుటూరులో borugula mixer విక్రయిస్తున్నాడు. ఈయన చేసే బొరుగుల మిక్చర్కు మంచి డిమాండ్ ఉంది. స్నాక్స్గా విక్రయిస్తున్న బొరుగుల మిక్చర్లో కొత్త టేస్ట్ తీసుకొచ్చాడు. ఈయన వద్ద ఏకంగా పదహారు రకాల borugula mixer అందుబాటులో ఉంటాయి. అప్పాలతో కలిపిన వెరైటీ మిక్చర్కు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. Special puri, special mixture, masala, onion ఇలా పలు రకాల borugula mixer అమ్ముతున్నాడు. ఇరవై రెండేళ్లుగా ఇదే వ్యాపారం చేస్తుండటంతో క్రమంగా కస్టమర్లు పెరిగారు. దాంతో సుబ్బారావు చేసే మిక్చర్ టేస్ట్ చేయాలంటే క్యూలో నిలబడాల్సి వస్తోంది. కస్టమర్ల ఇబ్బందిని దృష్టిలో పెట్టుకున్న ఆయన టోకెన్ విధానాన్ని తీసుకొచ్చాడు. ముందు షాపు వద్దకు వెళ్లిన వారు టోకెన్ తీసుకుంటారు. దాని ప్రకారమే కావలసిన బొరుగుల మిక్చర్ను తయారు చేసి విక్రయిస్తున్నాడు. కొందరైతే ఫోన్ చేసి మరీ ముందుగానే టోకెన్ తీసుకుంటున్నారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు బొరుగుల మిక్చర్ను అమ్ముతున్నాడు. కనీస ధర ఇరవై రూపాయలు కాగా టమాటా స్పెషల్ మిక్చర్ను నూట నలభై రూపాయలకు అందిస్తున్నాడు సుబ్బారావు. ఈయనకు రెగ్యులర్ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. సుబ్బారావు దగ్గర borugula mixer చాలా రుచిగా ఉంటుందని చెప్తున్నారు.
నా పేరు వినోద్ అండి, ప్రొద్దుటూరు. ఇక్కడ borugula mixer సుబ్బారావు అన్న దగ్గర borugulu చాలా బాగుంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరలోనే ఉంది. అన్న చిన్న బండి పెట్టుకున్నారు ఇక్కడ. Last fifteen to twenty years నుంచి అన్న ఈ వ్యాపారం చేస్తున్నారు. మిక్చర్లో రకరకాల మిక్చర్స్ ఉన్నాయి అన్న దగ్గర. టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. మన ప్రొద్దుటూరులో మొత్తం ఎక్కడ చూసినా కూడా ఇలాంటి టేస్ట్ ఉండదు. ఎక్సలెంట్ token system.
Token
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జనాలు ఎక్కువ మంది ఉంటారు, మనం ఒక టోకెన్ తీసుకొని వెయిట్ చేయాల్సి వస్తుంది, క్యూలో వెయిట్ చేయాలా ఇక్కడ borugula mixer కావాలంటే. సో అంత క్రేజ్ ఉంది ఇక్కడ.
మీరు ఎన్నేళ్ళు మీరు ఎన్నేళ్ళు
నేను స్కూలింగ్లో ఉన్నప్పుడు సెవెంత్ సిక్స్త్ క్లాస్లో నేను గోపికృష్ణ స్కూల్లో చదివేవాడిని. ఆ వినాయక్ నగర్ వీధిలో అట్లా వెళ్ళేటప్పుడు అన్న బండి దొక్కుంటూ వచ్చేవారు. సో అప్పుడు అప్పుడు తీసుకునేవాడిని అన్న దగ్గర, చాలా బాగుండేటి. సో ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా నేను వచ్చి రెగ్యులర్గా ఎప్పుడన్నా వచ్చి తీసుకొని తింటూ ఉంటాను ఇక్కడ. I mean.
పదహారు రకాల మిక్చర్స్ను విక్రయిస్తున్నట్లు వ్యాపారి సుబ్బారావు చెబుతున్నారు. స్పెషల్ మిక్చర్ తన దగ్గర నూట నలభై రూపాయలుంటుందని, అలాగే వివిధ రకాల ఐటమ్స్కు కొన్ని రేట్లు ఉన్నాయని వెల్లడించారు.
కడప జిల్లా ప్రొద్దుటూరు బీజీఆర్ సుందరాచార్య వీధి బిఆర్ దగ్గర mixer బండి.
మీ పేరునా?
నా నా పేరు సుమ్మి సుబ్బారావు. స్పెషల్ పూరి ఉంటుంది, స్పెషల్ mixer ఉంటుంది, వెజిటబుల్ ఉంటుంది, క్యారెట్ అన్నీ మొత్తం ఆల్ ఐటమ్ అన్నీ ఉంటుంది. మొత్తం ట్వంటీ పదహారు రకాలు ఉంటాయి. ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా ట్వంటీ ఎవరు వచ్చినా ముందు టోకెన్ తీసుకోవాలి, ఫస్ట్ పాయింట్ టోకెన్ తీసుకోవాలా.
ఎన్నేళ్ళ నుంచి?
తొందరగా ఇమ్మంటే రాదు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు
మాము ఇరవై రెండు సంవత్సరాలు అయింది బండి పెట్టి.
ఏ టైం నుంచి ఏ టైం వరకు?
సాయంత్రం నా నాలుగు నుంచి తొమ్మిది తొమ్మిది ముక్కాల వరకు. మిక్సర్లో స్పెషల్ mixer అంటే tomato slice special one one forty, vegetable mixture ఏమి సిక్స్టీ రూపీస్, మళ్ళీ ఆనియన్ గవ్వల mixer అరవై రూపాయలు, మా స్పెషల్ mixer వన్ ఫార్టీ, మా స్పెషల్ మసాలా మసాలా వన్ ఫార్టీ, మరి స్పెషల్ జీడిపప్పు నెయ్యి అన్నీ వస్తాయి. అవి అన్ని యాభై రూపాయలు.